ఏ రూల్ తీసుకొని సభ్యులు మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష? నేను చెప్తాను అధ్యక్ష, రూల్ పొజిషన్ అధ్యక్ష. అధ్యక్ష, Practice and Procedure of Parliament M N Kaul and Shakdher. స్పీకర్కి ఉన్నటువంటి స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి అధికారాలు చాలా స్పష్టంగా ఒకసారి చెప్తున్నారు అధ్యక్ష. Speaker regulates the debates and proceedings of the house. He determines whenever, whenever or when a member should be called upon to speak and how long he be allowed to speak. He can also impose time limit, time limit on speeches whenever necessary. అధ్యక్ష, అది ఒకటే కాదు అధ్యక్ష, ఇంకా గౌరవ సభాపతి గారికి విశేషమైనటువంటి అధికారాలు కల్పించి సభను నడిపించడానికి ఈ ప్రజాస్వామ్యం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం ఇక్కడ గొప్ప నిర్ణయమైనటువంటి కార్యక్రమం బాధ్యతలు అప్పచెప్పి మీరు ఆ బాధ్యత నిర్వర్తిస్తూ ఉంటే, ఆ బాధ్యత నిర్వర్తించేటువంటి మిమ్మల్ని సభాపతిగా చూడకుండా ఇంకో రకంగా చూస్తూ మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈ సభనే కాదు సమాజం మొత్తాన్ని గాయపరిచే అధ్యక్ష. This is not correct.